హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే ఆద్య అలాగే సీను ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు ఒకరి గురించి ఒకరు. ఎందుకంటే ఆద్య అమెరికాకు వెళ్తుంది అని తెలిసినప్పటి నుంచి సీను కూడా అమెరికాకు వెళ్ళాలని పాస్పోర్ట్కి కూడా అప్లై చేస్తాడు. అయితే ఎక్కడ సీను అమెరికాకు వెళ్ళిపోతాడో అని చెప్పి అమెరికాకు వెళ్లకుండా ఉండాలని రేప్ కేసులో సీనుని ఇరికిస్తే ఖచ్చితంగా వీసా రాదని, అమెరికాకు వెళ్ళే ఛాన్సెస్ ఉండవని చెప్పి చారు తండ్రితో కలిసి చారు అలాగే పద్మ పార్వతి అందరు కూడా సీను అమెరికా వెళ్లకుండా ఆపాలనే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానిలో భాగంగానే చలపతికి తెలిసిన బాలమణి అనే అమ్మాయి ఒక అమ్మాయిని పిలిపించి ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చి ఇక సీనుని రేప్ కేసులో ఇరికించమని చెప్పడంతో సరే అని చెప్పేసి అంటూ ఉంటుంది. అనుకోకుండా ఆ ఉచ్చులో వెంకట్రావు ఇరుక్కోవటం, వెంకట్రావుని ఇక పోలీసులు పట్టుకొని తీసుకొని వెళ్తుంటే అది చూసిన చలపతి షాక్ అయిపోతాడు. ఇదేంటి బావని అరెస్ట్ చేశారు, అల్లుడు ఉండకుండా బావ ఎందుకున్నాడు, అసలు బావ ఇక్కడికి ఎందుకు వచ్చాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇద్దరు ఒకే కలర్ షర్ట్స్ వేసుకొని పొలంలోకి రావటం అంటే చొక్కాలు దెబ్బేసాయన్నమాట అని చెప్పి ఈ విధంగా అనుకుంటూ ఉంటాడు. వెంటనే ఇక ఏది ఏమైనా ఆ అమ్మాయికి అల్లుడెవరో ఇక బావెవరో కూడా తెలియట్లేదా, అయినా దానికి డబ్బు ఇచ్చి తప్పు చేశాననిపిస్తుంది. ఈ పోలీసులు కూడా ఈ వెంకట్రావు బావని తీసుకుని వెళ్ళిపోతున్నారు, త్వరగా వెళ్ళి ఆయన తీసుకురావాలి, లేకపోతే మొదటికే మోసం వస్తుంది అని చెప్పి ఈ విధంగా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అప్పటికే ఆద్య అటు నుంచి వస్తూ ఉంటుంది. వెంకట్రావుని పోలీసులు తీసుకుని వెళ్తూ ఉంటే వెంకట్రవిక అటు నుంచి వస్తున్న ఆద్యని చూస్తాడు. అమ్మ ఆద్య నన్ను కాపాడమ్మా ఆద్య అని అంటూ ఉంటే అదేంటి మామయ్యని పోలీసులు తీసుకువెళ్తున్నారు అని చెప్పి మామయ్య మామయ్య అని చెప్పేసి వస్తుంది. ఎందుకండి మా మామయ్యని అరెస్ట్ చేశారు, ఏమైంది అనగానే మీ మామయ్యని ఎందుకు అరెస్ట్ చేశామా, మీ మామయ్య ఒక అమ్మాయి జీవితాన్ని అది కూడా పట్టపగలే జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాడమ్మా, అలాంటి వాడిని ఎలా వదిలిపెట్టమంటావు అనగానే ఏంటి మా మామయ్య ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలనుకున్నారా, మీరేదో పొరపాడినట్టున్నారు, మా మామయ్య అలాంటి వాడు కాదు అని చెప్పి ఈ విధంగా ఆద్య అంటూ ఉంటుంది. అయినా కూడా ఎంత చెప్పినా వినిపించుకోకుండా వెంకట్రావుని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్తారు. ఇదండి మామయ్యని ఇలా ఇరికించారు, అసలు మామయ్య ఇలా చేయడం ఏంటి, ఈ విషయం కానీ పెద్దనాన్నకు తెలిస్తే పెద్దనాన్న మామయ్యని చంపేస్తారు. ఈ విషయం అత్తయ్యకి అలాగే ఎవరికి తెలియకుండా ఏదో ఒక రకంగా మామయ్యని బయటకు తీసుకొచ్చేయాలి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది. వెంకట్ వెంటనే ఇక సీనుకి ఫోన్ చేస్తుంది. సీను ఎక్కడున్నావు అనగానే నేను పొలం దగ్గరే ఉన్నాను ఆద్య అని అంటూ ఉంటాడు. అవునా, నేను కూడా పొలం దగ్గరే ఉన్నాను సీను, ఎక్కడున్నావు అని అడుగుతూ ఉంటే చూస్తూ ఉంటే నేను ఇక్కడ చెట్టు దగ్గర ఉన్నాను అని చెప్పి ఇద్దరు కూడా కలుసుకుంటారు. సీను, నీకు ఒక విషయం తెలుసా, మామయ్యని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తున్నారు అనగానే ఒక్కసారిగా సీను షాక్ అయిపోతాడు. ఏంటద్యా, ఏం మాట్లాడుతున్నావు, నాన్నని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం ఏంటి అనగానే, అవును సీను, ఎవరో అమ్మాయి జీవితాన్ని నాశనం చేస్తున్నారని కావాలనే మామయ్యని ఎవరో ఇందులో ఇరికించారనిపిస్తుంది. అనవసరంగా మామయ్యని పోలీస్ స్టేషన్కు తీసుకుని వెళ్ళారు సీను, నాకెందుకో చాలా కంగారుగా ఉంది, త్వరగా వెళ్దాం పదా, ఈ విషయం ఇంట్లో తెలియకముందే మామయ్యను మనం తీసుకొని రావాలి అనగానే అటు ఇటు చూస్తూ ఉంటే ఇక వెంటనే అక్కడ స్తంభానికి సీసీటీవీ కనిపిస్తూ ఉంటుంది. సీను, సీసీటీవీ ఉంది అంటే ఇదంతా కూడా అందులో రికార్డ్ అయి ఉంటుంది కదా అనగానే, అవును అద్య అని చెప్పి వెంటనే ఇక మనమైతే ముందు మామయ్య దగ్గరికి వెళ్దాం పదా అని చెప్పి ఇద్దరు కూడా స్టేషన్కి వెళ్తారు. వెంకట్రావు మాత్రం పోలీసులకి చెప్తూ ఉంటాడు, నేనేమీ పాపం చేయలేదు సార్, ఆ అమ్మాయి కావాలని నన్ను ఇరికిస్తుంది, మల్లెపూలు మీద చల్లుతుంటే కూడా అంత డబ్బులు ఇదమ్మా ఎందుకు వేస్ట్ చేస్తున్నామని చెప్పాను సార్, అలాంటిది ఆ అమ్మాయి జీవితాన్ని నేనెందుకు నాశనం చేస్తాను సార్, ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి సార్, ఈ విషయం ఇంట్లో తెలిస్తే నన్ను చంపేస్తారు అని అంటూ ఉంటే ఆద్య అలాగే సీను ఇద్దరు కూడా స్టేషన్కి పరిగెత్తుకుని వస్తారు. అది చూసిన వెంకట్రావు, అమ్మ ఆద్య సీను వచ్చారా, చూసారా నా కొడుకు కోడలు వచ్చారు అని అంటూ ఉంటే, మీ కొడుకు కోడల ఎవరు వస్తే మాకేంటి, అయినా మీరు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి సిద్ధపడ్డారు అనగానే ఆద్య వచ్చి ఎక్కువగా మాట్లాడద్దు, మా మామయ్య గురించి తప్పుగా మాట్లాడితే బాగోదు అని చెప్పి ఆద్య గట్టిగానే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడేక వెంకట్రావు అలాగే బాధపడుతూ ఆద్య వైపు చూస్తూ ఉంటాడు. వెంటనే చలపతి కూడా స్టేషన్కి బయలుదేరి వస్తూ ఉంటాడు. స్టేషన్కి రాగానే ఆద్య అలాగే సీను ఇద్దరిని కూడా చూసి షాక్ అయిపోతాడు. అమ్మో వీళ్ళు స్టేషన్కి వచ్చారేంటి, ఏదో ఒక రకంగా వాళ్ళకి చెప్పి బావని ఇంటికి తీసుకెళ్దాం అనుకున్నానే, ఇప్పుడు ఎలా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు. వెంటనే ఇక హెడ్స్ని పిలిచి, ఏంటి మీరు అతన్ని అరెస్ట్ చేశారు అనగానే, సార్ మీరు చెప్పిన విధంగానే అరెస్ట్ చేశాం సార్, ఆ అమ్మాయి కూడా గట్టిగానే ప్లాన్ చేసి అరిచింది కదా, అందుకే అతన్ని తీసుకొచ్చి సెల్లో వేశాం సార్ అనగానే, అయ్యో మీరు అరెస్ట్ చేసింది నిజమే, నేను చెప్పింది అతని కాకుండా మీరు వేరొకరిని అంటే మా బావని అరెస్ట్ చేశారు, అల్లుడిని అరెస్ట్ చేయమంటే మా బావని అరెస్ట్ చేశారు అనగానే ఒక్కసారిగా హెడ్స్ షాక్ అయిపోతారు. అవునా, అదేంటి సార్ మీరైతే అరెస్ట్ చేయమని చెప్పారు, మేము అరెస్ట్ చేశాం అంతే, మాకు ఇంకేం తెలియదు, మీరు ఇస్తానన్న డబ్బులు ఇస్తే తప్ప మీరు ఖచ్చితంగా కేసులో ఇరుక్కోవాల్సి వస్తుంది సార్ అనగానే, అయ్యో మీకు అర్థం కావట్లేదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి చలపతి అంటూ ఉంటాడు. మీరు ఇస్తానన్న డబ్బు ఇవ్వకపోతే ఖచ్చితంగా అతని ప్లేస్లో మిమ్మల్ని పెట్టాల్సి వస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, నేను అనవసరంగా ఇరుక్కున్నానే, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అక్కడికి చారు వాళ్ళ నాన్న వచ్చిపోవడం చూసినా ఆద్య షాక్ అయిపోతుంది. అదేంటి సీను, ఇక స్టేషన్కి చారు వాళ్ళ నాన్న వచ్చి వెళ్తున్నారేంటి, నాకు చూస్తుంటే ఏదో తేడాగా అనిపిస్తుంది సీను అనగానే, అవునాద్య మనం వెంటనే వెళ్ళి సీసీటీవీని చెక్ చేసి ఖచ్చితంగా ఎవరు తప్పు చేశారో నిరూపించాలి అని ఈ విధంగా అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తారు. వెంటనే సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా చెక్ చేస్తూ ఉంటారు. కావాలనే సీనుని ఇరికించడానికి ఇదంతా చేశారన్న నిజాన్ని తెలుసుకుంటారు. ఇక చలపతి ఒక అమ్మాయికి అదే బాలమణికి డబ్బులు ఇస్తూ అడ్డంగా దొరికిపోతాడు. ఇదంతా ఆయన ఆ అమ్మాయితో డబ్బులు ఇచ్చి ప్లాన్ చేశాడు సీను అనగానే, అవునద్య, ఆయన చారు వాళ్ళ నాన్న ఇదంతా ఎందుకు చేశాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే నాకేదో అనుమానంగా ఉంది సీను అని చెప్పేసి అనుకుంటూ ఇద్దరు కూడా వీడియోని తీసుకువెళ్ళి స్టేషన్లో చూపిస్తారు. చూడండి, ఎవరు డబ్బులు ఇచ్చారో ఎవరు డబ్బులు తీసుకున్నారో, మా నాన్నని వదిలిపెడతారా లేదా, లేకపోతే పై అధికారులకు ఫిర్యాదు చేయాల్సి వస్తుంది అనగానే ఒక్కసారిగా అక్కడున్న హెడ్స్ షాక్ అయిపోతారు. సరేనండి, మీరు ఇక నేరం చేయలేదని నిరూపించారు కదా, తీసుకుని వెళ్ళండి అనగానే వెంటనే ఆద్యకి వెంకట్రావు చేతులెత్తి నమస్కరిస్తూ, అమ్మ ఆద్య, నువ్వు జన్మ జన్మలకి రుణపడిపోయి ఉంటానమ్మా, ఎవరో కావాలని ఇదంతా చేశారు, ఖచ్చితంగా నా కొడుకుని ఇరికించాలని చూశారమ్మా అనగానే ఒక్కసారిగా ఆద్య షాక్ అయిపోతుంది. అంటే ఇదంతా సీనుని ఇరికించాలని చేశారనమాట, కాకపోతే సీనుకి బదులు ఈరోజు మామయ్య బుక్ అయ్యారనమాట అని ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఇక ఇంటికి వెళ్ళి వెంకట్రావుని గురించి అంతా కూడా తెలిసిపోయి రఘురాం కోపంగా ఉండిపోతాడు. ఇక చారు అలాగే అందరు కూడా నించొని చూస్తూ ఉంటారు. అయినా ఈ వయసులో ఇదేం పోయే కాలం అని చెప్పి చారు అడ్డదిడ్డంగా మాట్లాడుతూ ఉంటే అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను ఏ తప్పు చేయలేదు, ఎవరో కావాలని ఇదంతా చేశారు బావ అని చెప్పి వెంకట్రావు అంటూ ఉంటే వెంకట్రావు మాటల్ని వినకుండా అలానే చూస్తూ ఉంటే వెంటనే పద్మ షాక్ అయిపోతుంది. ఇక వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి ఈ విధంగా అంటూ ఉంటారు, ఏం జరిగినా సరే మీరు సైలెంట్గా ఉండమని చెప్పారు కదా, అందుకే ఇలా చేశానని అంటున్నారా? నేను ఏ పాపం చేయలేదు పద్మ, నువ్వైనా నన్ను నమ్ము అని చెప్పి చేతులెత్తి మొక్కుతూ ఉంటాడు. అయినా కూడా అలానే చూస్తూ ఉండడంతో వెంటనే ఆద్య సీసీటీవీ ద్వారా మామయ్య ఏ తప్పు చేయలేదు, ఇదంతా చేపించింది చారు వాళ్ళ నాన్న చలపతి అనగానే ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇక చారు చంప పగలగొట్టి ఇదంతా ఎందుకు చేపించావు అనగానే, నువ్వు అమెరికాకు వెళ్లకుండా ఉండాలి అంటే ఇదొక్కటే న్యాయం అనిపించింది, అందుకే ఇలా చేశాను అని చెప్పగానే ఒక్కసారిగా రఘురాం షాక్ అయిపోతాడు.